కొందరికి పుట్టుకతోనే రావడము, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, కొందరికి నత్తితో ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంటారు.
నత్తి తగ్గటకు, స్వరం బాగా పలుకటకు, Stammering, పుట్టుకతోనే రావడము, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి,
వాళ్ళు సమాజంలో పాపము సిగ్గుపడుతూ ఉంటారు. కొందరు కాలేజీలు హై స్కూల్లో పిల్లల నుంచి, ఎలిమెంటరీ స్కూల్లో నుంచి పిల్లల నుంచి తప్పులు పడుతూ ఉంటారు.
నత్తితో ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు సమాజంలో పాపము సిగ్గుపడుతూ ఉంటారు.
నత్తోడ నత్తోడ అంటుంటారు.
కొందరు కాలేజీలు హై స్కూల్లో పిల్లల నుంచి, ఎలిమెంటరీ స్కూల్లో నుంచి పిల్లల నుంచి తప్పులు పడుతూ ఉంటారు.
పాపము చాలా సిగ్గుపడుతుంటారు. వాళ్ళు చదవలేకపోతారు ఈ సిగ్గుతో. ఎక్కువ ఇన్సల్ట్ చేస్తుంటారు చాలామంది ఎదవలు.
నత్తోడ నత్తోడ అంటుంటారు.
కాబట్టి ఎవరిని కానీ నత్తిగా ఉంటే వాళ్ళని కించపరచకండి.
పాపము చాలా సిగ్గుపడుతుంటారు. వాళ్ళు చదవలేకపోతారు ఈ సిగ్గుతో.
దీన్ని నేను చెప్పే చిట్కాలు మీరు చేసుకోండి, చాలా బాగా పనిచేస్తాయి.
ఎక్కువ ఇన్సల్ట్ చేస్తుంటారు చాలామంది ఎదవలు. కాబట్టి ఎవరిని కానీ నత్తిగా ఉంటే వాళ్ళని కించపరచకండి.
మనం బిర్యానీ ఆకు ఉంటుంది, ఆకుపత్రి ఆకు అనేది. ఆకుని ఎప్పుడు జేబులో పెట్టుకోండి.
దీన్ని నేను చెప్పే చిట్కాలు మీరు చేసుకోండి, చాలా బాగా పనిచేస్తాయి.
అది బుగ్గన పెట్టుకొని రసం మింగుతూ ఉంటే కనుక ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా అది మింగుతూ రసం మాట్లాడుతుంటే మాటలు స్పష్టంగా వస్తాయి.
మనం బిర్యానీ ఆకు ఉంటుంది, ఆకుపత్రి ఆకు అనేది. ఆకును ఎప్పుడు జేబులో పెట్టుకోండి. అది బుగ్గన పెట్టుకొని రసం మింగుతూ ఉంటే కనుక ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా అది మింగుతూ రసం మాట్లాడుతుంటే మాటలు స్పష్టంగా వస్తాయి.
భయం వస్తుంది మాట్లాడుతుంటే ఏముండదు. ఒకసారి బాగా మాట్లాడతారు, వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు తడబడుతుంటారు. ఓకే, ఆకుపత్రి బిర్యానీ ఆకును బుగ్గన పెట్టుకొని రసం మింగుతూ ఉండండి, దాంతో తగ్గుతుంది.
భయం వస్తుంది మాట్లాడుతుంటే, ఏముండదు. ఒకసారి బాగా మాట్లాడతారు, వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు తడబడుతుంటారు.
నెక్స్ట్ గుంటగలగరాకు చూర్ణంలో పంచదార కలుపుకొని దాన్ని రోజు కొద్ది కొద్దిగా హాఫ్ హాఫ్ స్పూన్ తింటూ ఉంటే దాంతో కూడా కొద్దిగా నత్తి తగ్గుతుంది.
ఓకే, ఆకుపత్రి బిర్యానీ ఆకును బుగ్గన పెట్టుకొని రసం మింగుతూ ఉండండి, దాంతో తగ్గుతుంది. నెక్స్ట్ గుంటగలగరాకు చూర్ణంలో పంచదార కలుపుకొని దాన్ని రోజు కొద్ది కొద్దిగా హాఫ్ హాఫ్ స్పూన్ తింటూ ఉంటే దాంతో కూడా కొద్దిగా నత్తి తగ్గుతుంది.
సరస్వతి ఆకులను ఎండబెట్టింది పొడి చేసుకొని మూడు వేలకు వచ్చినంత నెయ్యిలో కలిపి నాలుకకు నాకుతూ ఉంటే సరస్వతి ఆకు మూడు వేలకు వచ్చినంత తీసుకొని దాదాపు పావు చెంచా అనుకోండి.
సరస్వతి ఆకులను ఎండబెట్టింది పొడి చేసుకొని మూడు వేలకు వచ్చినంత నెయ్యిలో కలిపి నాలుకకు నాకుతూ ఉంటే సరస్వతి ఆకు మూడు వేలకు వచ్చినంత తీసుకొని దాదాపు పావు చెంచా అనుకోండి.
దాన్ని నెయ్యిలో కలిపి నాలుకకు నాకిచ్చాలి. ఓకే, దాంతో కూడా వస్తుంది. నెక్స్ట్ పటిక బెల్లం ఒక అర చెంచా, సరస్వతి ఆకుల చూర్ణం పావు చెంచా.
దాన్ని నెయ్యిలో కలిపి నాలుకకు నాకిచ్చాలి. ఓకే, దాంతో కూడా వస్తుంది.
ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూట తీసుకుంటూ ఉండాలి గోరువెచ్చని నీళ్ళతో.
నెక్స్ట్ పటిక బెల్లం ఒక అర చెంచా, సరస్వతి ఆకుల చూర్ణం పావు చెంచా.
తీసుకున్న దానివల్ల దాంట్లో కూడా నత్తి హరిచిపోతుంది.
ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూట తీసుకుంటూ ఉండాలి గోరువెచ్చని నీళ్ళతో.
నెక్స్ట్ లాస్ట్ చిట్కా ఏమంటే రాత్రి పడుకునే పోయేటప్పుడు
తీసుకునే దానివల్ల దాంట్లో కూడా నత్తి హరిచిపోతుంది.
ఒకటి రెండు చిటికెలు పొంగించిన పటిక,
నెక్స్ట్ లాస్ట్ చిట్కా ఏమంటే రాత్రి పడుకునే పోయేటప్పుడు
పటికను శుద్ధి చేయాలి, డైరెక్ట్ వాడకండి. దాన్ని దోశల పెనం మీద రొట్టె మీద పెట్టి పటిక, దానిలో
ఒకటి రెండు చిటికెలు పొంగించిన పటిక పటికను శుద్ధి చేయాలి, డైరెక్ట్ వాడకండి.
పటిక అంటే గడ్డానికి పడి షేవింగ్కి రాస్తారు చూడండి, ఇలాంటిది అనమాట. పటిక చిన్న ముక్కలు తీసుకొని దాన్ని శుద్ధి చేసి దాన్ని నైట్ పడుకునేటప్పుడు దవడను పెట్టుకోవాలి.
దాన్ని దోశల పెనం మీద రొట్టె మీద పెట్టి పటిక దాంట్లో పటిక అంటే గడ్డానికి పడి షేవింగ్కి రాస్తారు చూడండి, ఇలాంటిది అన్నమాట పటిక.
బుగ్గని పెట్టుకొని నిద్రపోవాలి. ఇలా చేస్తూ ఉంటే ఒక నెల రోజుల్లో మీకు బాగా మంచి రిజల్ట్ వస్తుంది.
చిన్న ముక్కలు తీసుకొని దాన్ని శుద్ధి చేసి దాన్ని నైట్ పడుకునేటప్పుడు దవడను పెట్టుకోవాలి, బుగ్గన పెట్టుకొని నిద్రపోవాలి.
ఓకే, నేను ఫైనల్ ఇంకోటి ఏమంటే అక్కల కర్ర అది అరగదీసి నాలుగు రాసిన ఆ గంధం తేనెలో కలిపి దాంతో కూడా మాటలు వస్తాయి.
ఇలా చేస్తూ ఉంటే ఒక నెల రోజుల్లో మీకు బాగా మంచి రిజల్ట్ వస్తుంది. ఓకే, నేను ఫైనల్ ఇంకోటి ఏమంటే అక్కల కర్ర అది అరగదీసి నాలుకకు రాసిన ఆ గంధం తేనెలో కలిపి దాంతో కూడా మాటలు వస్తాయి.
నేను ఈ చిట్కాలు ఏవి చెప్పినా ఇవన్నీ కూడా పాటించండి, లాభం పొందండి.
ఓకే, నేను ఈ చిట్కాలు ఏవి చెప్పినా ఇవన్నీ కూడా పాటించండి, లాభం పొందండి.